హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఈ వీడియోలో పాతకాలపు వంట ఆవిరి కుడుముని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. 10 రోజులకి ఒక్కసారైనా సరే ఈ ఆవిరి కుడుముని చేసి కొంచెం నెయ్యి వేసి పిల్లలకి పెడితే పిల్లలు చాలా బలంగా తయారవుతారు. ఆవిరి కుడుముని తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ పొట్టు ఉన్న పప్పుని 2 కప్పులు తీసుకున్నాను. మీరు పొట్టు ఉన్న పప్పు కాకుండా పొట్టు లేని పప్పు అయినా తీసుకోవచ్చు. వీటిని మంచినీళ్లతో 5 గంటలైనా 6 గంటలైనా నానబెట్టుకోవాలండి. దీనితో పాటుగా ఒక గుప్పెడు బియ్యం కూడా నానబెట్టుకోండి. నేను ఇక్కడ 5 గంటలు నానబెట్టిన తరువాత శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. పొట్టుతో పాటు నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయినా గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. పొద్దున్నే మీరు టిఫిన్లా చేసుకోవాలనుకుంటే రాత్రి నానబెట్టుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకుందాం. పిండిని మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం బరకగా వేసుకోవాలి. మరి మెత్తగా వేసుకుంటే నోటికి చుట్టుకుంటూ వస్తుందండి. అందుకే కొంచెం బరకగా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దానికంటే కొంచెం గట్టిగా వేసుకోవాలి. దీంట్లోనే తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ కొంచెం బరకగా తిప్పుకుందాం. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలి. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోయిద్ది. ఇది ఇడ్లీ పిండిలాగా రాత్రంతా పులవాల్సిన అవసరం లేదు. మిక్సీ వేసుకున్న వెంటనే మేము ఆవిరి కుడుము వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవిరి కుడుము కూడా సపరేట్గా పాత్రలు వస్తున్నాయండి. ఆ పాత్రలు లేకపోతే స్టీల్ గిన్నె అయినా సరే, లేదంటే ఇలా కేక్ చేసుకునే ప్యాన్ అయినా సరే వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి బాగా అప్లై చేసుకొని ఈ పిండిని కొంచెం మందంగా కాకుండా మరీ మందంగా కాకుండా మరీ పల్సా కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ పాత్ర ఉన్నా సరే ఇడ్లీ లాగా కూడా వేసుకోవచ్చండి. పిండి వేసుకునే గిన్నె పక్కన పెట్టుకొని తర్వాత ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక గ్లాసు మంచినీళ్ళు వేసుకొని దాని లోపల ఒక స్టాండ్ అయినా సరే లేదా ఒక గిన్నె అయినా సరే లేదా ఒక ప్లేట్ అయినా సరే పెట్టుకొని మేము పిండి కలిపి పెట్టుకున్న పిండి గిన్నె పెట్టుకొని ఆవిరి బయటికి పోకుండా గట్టిగా మూత పెట్టుకోవాలండి. తర్వాత 15 నిమిషాల తర్వాత చూద్దాం ఆవిరి కుడుము ఉడికిందా లేదా అని. మనకు ఆవిరి కుడుము ఉడికిందా లేదా తెలియాలి అంటే టూత్ పిక్తో కానీ లేదా చాకుతో కానీ గుచ్చి చూస్తే తెలిసిద్దండి. చాకు క్లీన్గా వచ్చిందంటే మన ఆవిరి కుడుము ఉడికినట్లే. కొంచెం తడిగా వస్తే 5-10 నిమిషాలు పెడితే సరిపోయిద్ది. ఇక్కడ నాకు చాకు క్లీన్గా వచ్చింది అంటే నాకు ఆవిరి కుడుము ఉడికినట్లే. ఇది 2 నిమిషాలు చల్లారిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుందాం.
ఈ ఆవిరి కుడుముని వేరుశనగ చట్నీతో కాకుండా నెయ్యి, కారం, ఆవకాయ పచ్చడి, టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి, కొంచెం స్పైసీగా ఉండే పచ్చళ్ళు తింటే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత సాఫ్ట్గా వచ్చిందో, కేక్ లాగే కనిపిస్తుంది. ఈ జనరేషన్ వాళ్ళకి రెసిపీ గురించి తెలియకపోవచ్చండి. ఇది వారానికి ఒక్కసారి వండుకునే రెసిపీ అండి. చాలా మంచిది హెల్త్ కూడా. దీంట్లో హై ప్రోటీన్ ఉంటుందండి. మీరు కూడా వారానికి ఒకసారైనా వండుకొని మీ పిల్లలకి పెట్టుకోండి. ఇంతేనండి, ఆవిరి కుడుము రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.